మాజీ కేంద్ర మంత్రి దయానిధి మారన్ తన అన్న sun tv అధినేత కళానిధి మారన్ కు లీగల్ నోటీసులు పంపించారు. ఈ నోటీసుల్లో కళానిధి మారన్ పై నిబంధనలు ఉల్లంఘించి వెయ్యి కోట్ల విలువైన sun tv గ్రూప్ షేర్స్ ను అక్రమంగా తన పేరుపై మళ్లించుకున్నారంటూ ఆరోపించారు. మారన్ సోదరుల మధ్య వివాదం sun tv షేర్ల పతనానికి కారణంగా ఉంది. ఇవాళ ఆ ఛానల్ షేర్లు నాలుగు శాతం డౌన్ అయిపోయాయి. sun tv network chairman గా కళానిధి మారన్ ప్రస్తుతం వ్యవహరిస్తున్నారు. రెండు వేల మూడులో జరిగిన షేర్స్ లావాదేవీలపై అంశంపై కళానిధి మారన్తో పాటు ఆయన భార్య కావేరీ కళానిధికి దయానిధి మారన్ లీగల్ నోటీసులు ఇచ్చారు. sun tv టేక్ ఓవర్ సమయంలో తప్పుడు విధానాలు, తప్పుడు పాలనతో అక్రమాలకు పాల్పడినట్టు కళానిధి మారన్పై దయానిధి మారన్ విమర్శలు గుప్పించారు. కోఆర్డినేటెడ్ పద్ధతిలో ఆర్థిక నేరాలకు తన సోదరుడు పాల్పడినట్టు దయానిధి మారన్ తన అఫిడవిట్లో తెలిపారు. చీటింగ్, మనీ లాండరింగ్ కూడా పాల్పడ్డారంటూ ఆరోపణలు గుప్పించారు. సీరియస్ ఫ్రాడ్ ఇన్వెస్టిగేషన్ ఆఫీస్ ఈ కేసులో దర్యాప్తు చేపట్టబోతున్నట్టు నోటీసులో కూడా పేర్కొన్నారు. తండ్రి మురసోలి మారన్ రెండు వేల మూడులో మృతి చెందారు. అయితే ఆ తర్వాత జరిగిన sun tv shares అప్పగింతలో వివాదం నెలకొన్నట్టు తెలుస్తోంది. వీలునామా రాయకుండానే తండ్రి చనిపోయారని, అందుకే రెండు వేల మూడు నాటి ప్రకారమే షేర్స్ పంపకం జరగాలన్నారు. SEBI, R B I, S F I O, E D, registrar of కంపెనీలు ఈ విచారణలో పాల్గొనాలంటూ కళానిధికి నోటీసులు ఇచ్చారు. కంపెనీలో కళానిధి మారన్కు డెబ్బై ఐదు శాతం వాటా ఉంది. అది మార్కెట్ విలువ ఇరవై ఐదు వేల కోట్లు. sun tv నెట్వర్క్లో తమిళం, తెలుగు, హిందీ, బెంగాలీ భాషలున్నాయి. ఎఫ్ఎం రేడియో స్టేషన్స్ కూడా ఉన్నాయి. ఐపీఎల్లో సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు కూడా ఉంది. ఇక ఈ సన్ నెట్వర్క్ వివాదం ఏ మలుపు తిరుగుతుందో వేచి చూడాలి.